నమస్తే. మన రాష్ట్రంలో ప్రజెంట్ ఉన్న రాజకీయ పరిస్థితులను చూస్తుంటే 2029 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ ఇదే కూటమి పార్టీ ప్రతి ఒక్క జిల్లాలో భారీ మెజార్టీతో విజయం సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే chandrababu గారి గొప్పతనానికి, chandrababu గారి తెలివితేటలకి, chandrababu గారు ముందస్తు ప్లాన్ తోటి 29 అసెంబ్లీ ఎన్నికలకి ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. సో ఎందుకంటే chandrababu గారికి అన్నీ తెలుసు. ఈరోజు ఏం జరిగిద్ది, రేపు పొద్దున ఏం జరగబోతుంది, ఎల్లుండి అసలు ఏం జరిగిద్ది అనేది ముందే పసిగడతారు chandrababu గారు. పసిగట్టి తెలివిగా ఆ సందర్భాలు వచ్చినోడిని ఎదుర్కోగలడు. అలాంటి టాలెంట్ మటుకు chandrababu గారి దగ్గర ఉంది. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో 29 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ మళ్ళీ విజయం సాధిస్తుంది, సాధించుద్ది అంటే ముఖ్య కారణం ఒకే ఒకటి ఉంది. దాన్ని chandrababu గారు పూర్తిలో కట్టుబడి ఉన్నాడు. సో ఆ కట్టుబడి ఎలా ఉంటుందంటే ఒకసారి చెప్తానండి. ఎవరైతే కూటమి పార్టీకి ఎగ్నెస్ట్గా కూటమి పార్టీ సిద్ధాంతాలు నమ్మరో, కూటమి పార్టీ జెండా పట్టుకోరు, కూటమి పార్టీని జై కొట్టకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని పొగుడుతారు, ఎవరైతే వైసీపీ పార్టీ జెండా మోస్తారో, ఎవరైతే జగన్ గారి పేరు వాళ్ళ నోటి నుంచి మాట్లాడతారో, ఎవరైతే వైసీపీ పార్టీ ఆఫీసర్ చూస్తారో వాళ్ళందరూ టార్గెట్ పెట్టింది. పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉంటారో వైసీపీ పార్టీని పూర్తిస్థాయిలో స్వాగతిస్తున్నారో వాళ్ళందరూ గురి పెట్టిందనమాట. ఇప్పటి నుంచే జరుగుతుంది ఈ ప్లాను. సో ఎవరైనా సరే ఎన్నికలు ఒక 6 నెలల ముందో సంవత్సరం ముందో కేడర్ మొత్తాన్ని సిద్ధం చేసుకుంటాడు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కేడర్ని తయారు చేసుకుని పార్టీని పూర్తిస్థాయిలో బలోపేతం చేసుకుంటాడు. కానీ chandrababu గారు మట్టికి 2026 నుంచే ప్లాన్ చేసుకున్నాడు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నా సరే ఈ 3 సంవత్సరాల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీకి పూర్తిస్థాయిలో బలం ఉండాలని చెప్పి ఇప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాడు. సో నువ్వు ప్లాన్ చేసుకుంటున్నావు బాగుంది. ఆ ప్లాన్ చేసుకున్న సమయంలో సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. కానీ chandrababu గారు సరైన మార్గంలో రాకుండా రాంగ్ రూట్లో వచ్చి ఇతర పార్టీ నాయకులు ఢీ కొడుతున్నాడు. ఎవరైతే వైసీపీ పార్టీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద కక్షపూరితంగా చర్యలు తీసుకోవడం, ఎవరైతే వైసీపీ పార్టీ జెండా మోస్తుండో వాడి భుజాలు ఎరగొట్టడం, ఎవరైతే వాళ్ళ నోటి నుంచి స్వయంగా జగనే సీఎం అని చెప్పి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు నోరు మూపేయడం. ఇప్పుడు chandrababu గారు టార్గెట్గా పెట్టుకున్నాడు. ఇప్పుడు నుంచి chandrababu గారు 2014 గెలిచినప్పుడు కూడా 5 సంవత్సరాలు అదే టార్గెట్ పెట్టుకున్నాడు. ఆ లక్ష్యంతో ముందుకు వచ్చాడు 2014 నుంచి 2019 వరకు. సో దేవుడి దయ వల్ల 2019లో జగన్ గారు సీఎం అవడం జరిగింది. సీఎం అయినా కూడా జగన్ గారు చేసిన ఒక మైనస్, chandrababu గారు తెలివితేటల్ని, chandrababu గారు చేస్తున్న కుట్రని పసిగట్టలేకపోయాడు. ఆ రోజు పసిగట్టలేకపోవడం వల్ల ఈరోజు జగన్ గారు ఓడిపోవడం జరిగింది. ఎక్కడైతే chandrababu గారు అన్ని విధాలుగా సొంత తెలివితేటలతోటి ఓన్గా క్రియేట్ చేశానని చెప్పుకుంటాడు. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఒక A1 version ఏది వచ్చింది కదా, ఆ టైపులో మొత్తం ఏమంటాడు, మొత్తం మా చేతుల్లో ఉన్నాయి, ఏదైనా మేము చేయగలం అని గొప్పలు చెప్పుకుంటూ అంటాడు. కానీ ఆ రోజు జగన్ గారు ఆ గొప్పలు చెప్పుకోలే, ఎక్కడ కూడా ఫేక్ ప్రచారం చేసుకోలే. ఫేక్ ప్రచారం చేసుకోకపోవడం వల్ల ఈరోజు తాడేపల్లికి పరిమితం అయ్యాడు.
సొంత కిరీటు ఇష్టం వచ్చినట్టుగా దొరికిందానల్లా ఫేక్ ప్రచారం చేసుకుంటూ ముందుకు వచ్చి ఈరోజు చంద్రబాబు గారు కుప్పంలో ఎమ్మెల్యే గెలిచాడు. కుప్పంలో ఎమ్మెల్యే గెలిచాడు, ఆంధ్ర మన రాష్ట్రానికి సీఎం అయిపోయాడు. ఇది ప్రజెంట్ మన రాష్ట్రంలో జరుగుతుంది. రేపు పొద్దున కూడా ఇలా జరగాలని చంద్రబాబు గారి కోరిక. 29 అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు ఏ విధంగా అయితే కూటమి పార్టీ భారీగా విజయం సాధించిందో రేపు 29లో కూడా ఇదే రిజల్ట్ రావాలి. అంటే ఇప్పుడు 11 వచ్చింది జగన్ గారికి, రేపు 11 రాకూడదు. ఈ 11లో 6 సీట్లు రావాలి, లేదంటే ఒక 5 సీట్లు రావాలి, అసలు లేదంటే ఒక సీటు కూడా రాకూడదు. ఇది చంద్రబాబు గారి టార్గెట్. ఇలా గురి పెట్టుకుంటూ పోయే టార్గెట్ని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఇది సరైన మార్గం కాదు, సరైన దెబ్బ కొట్టే విధానం ఇది కాదు. నువ్వు ఢీ కొట్టాలన్నా, దెబ్బ కొట్టాలన్నా, అవతల వ్యక్తుల మీద నువ్వు తిరగబడాలన్నా రాజకీయ పరంగా ఎదుర్కోవాలి. పోటాపోటీగా ఏ నియోజకవర్గంలో అయినా సరే, ఏ జిల్లా అయినా సరే. అలా ఏం చేయకుండా చేతిలో అధికారం పెట్టుకొని కక్షపూర్తిగా రాజకీయాలు చేస్తే ప్రజలు ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయరు. ప్రతిరోజు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఏ నియోజకవర్గంలో ఏ జిల్లాలో ఏం జరుగుతుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. అసలు ఏం జరిగింది మొత్తం కూడా ఇప్పుడు కూడా వైసీపీ పార్టీ దగ్గర ఒక డేటా ఉంది. ఎక్కడైతే జనసేన పార్టీ నాయకులు పోయి వైసీపీ నాయకులను కొట్టారో, ఎక్కడైతే టీడీపీ నాయకులు పోయి వైసీపీ నాయకులు కొట్టారో, అసలు ఎవరు కొట్టారు, వీళ్ళ చేత ఎవరు కొట్టించారు, అసలు కొట్టాల్సినంత అవసరం ఏంది, వీళ్ళ చేత కొట్టించిన ముఖ్య కారకుడు ఎవరు అని చెప్పి ప్రతి ఒక్క డేటా మొత్తం వైసీపీ దగ్గర ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా ఈరోజు దెబ్బ కొట్టారు బాగానే ఉంది, రేపొద్దున వాళ్ళు కూడా దెబ్బ కొడతారు. రేపొద్దున వాళ్ళు దెబ్బ కొట్టినప్పుడు అన్ని విధాలుగా తట్టుకోవడానికి నిలబడటానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఈరోజు మీరు వాళ్ళని దెబ్బ కొట్టినా కూడా వాళ్ళు తట్టుకొని నిలబడ్డారు. ఇంకా ఎన్ని దెబ్బలు కొడతారో కొట్టండి, మేము తట్టుకొని నిలబడతాం, అవసరమైతే మా ప్రాణాలు కూడా వదులుకుంటాం, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం కష్టపడతామని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీ ముందుకు రావడం జరుగుతుంది. కానీ చంద్రబాబు గారి మట్టికి పూర్తి స్థాయిలో అడ్డదారులు వస్తూ రాంగ్ రూట్ని ఫేస్ చేసుకుంటూ ఈ వైసీపీ క్యాడర్ని పాతాళానికి దొక్కడానికి పూర్తి స్థాయిలో ముందుకు వస్తున్నాడు. చంద్రబాబు గారు ఎంత పాతాళానికి తొక్కుతాడో, ఎంత అణిచి వేస్తాడో వైసీపీ పార్టీని, అంత వేగంగా తన్నుకొని పైకి వచ్చింది వైసీపీ పార్టీ. చంద్రబాబు గారి భూమిలోకి ఎంత వేగంగా వైసీపీ పార్టీని తన్నుకుంటే కిందకి నెడతాడో అంతకు రెండింతలు తన్నుకొని ఆవేశంతో పౌరుషంతో బయటకు వచ్చింది వైసీపీ పార్టీ. సో ఆ సందర్భాలు వచ్చినాయి అనుకో, అలాంటి రోజులు వచ్చినాయి అనుకో, అలాంటి పరిస్థితులు ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకొస్తున్నారు. కాబట్టి రేపు పొద్దున ఇదే కూటమి పార్టీ ఈ తెగింపు సందర్భాలు వచ్చినప్పుడు వైసీపీ పార్టీని తట్టుకోలేదు. వైసీపీ పార్టీ దెబ్బకి ఎవరైనా సరే కూటమి పార్టీలో నిలబడ్డ క్యాండిడేట్లు వణికిపోవాల్సిందే. డబ్బు ఉందని, పలుకుబడి ఉందని చెప్పి అహంకారంతో వేరే విధంగా పవర్ తెచ్చినా సరే ఈ వైసీపీ కేడర్ దెబ్బకి ఈ పక్కనటువంటి కూటమి పార్టీ నాయకులు కుప్పకూలిపోతారు. అప్పుడు ఎవ్వరు కూడా మిమ్మల్ని కాపాడలేరు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. అప్పుడు మీరు అనుకోవచ్చు, మా వెనక లోకేష్ వస్తాడు, చంద్రబాబు గారు వెంటనే ఫోన్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ గారు టక్కు నుంచి పర్యటిస్తాడు, మాకు అన్ని విధాలుగా న్యాయం జరిగిద్ది అనుకుంటారు మీరు కూటమి పార్టీ వాళ్ళు. కూటమి పార్టీ వాళ్ళకి ఎక్కడ కూడా న్యాయం జరగదు. కూటమి పార్టీ తరఫున ఉండే సమస్యల్ని, బాధను కూడా ఆ రోజు వీళ్ళు ముగ్గురు పట్టించుకోరు. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు గారు, వీళ్ళు ముగ్గురు పట్టించుకోరు. కానీ నష్టపోయేది మటుకి చంద్రబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ని, చంద్రబాబు గారి పవర్ని అడ్డం పెట్టుకొని 175 నియోజకవర్గాలు ఎవరైతే రెచ్చిపోతున్నారో వాళ్ళందరికీ పూర్తిస్థాయిలో రాజకీయ పరంగా ఫుల్ స్టాప్ పడిద్ది. రాజకీయ పరంగా పూర్తిస్థాయిలో ఈ వైసీపీ పార్టీ దెబ్బకి గ్రాఫ్ మొత్తం పడిపోద్ది. ఇంకా అలాంటి సందర్భాలు వస్తున్నాయి, వచ్చినాయి కొన్ని జిల్లాల్లో వచ్చినాయి. కాబట్టి ఇప్పటి నుంచే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు సర్దుకుంటున్నారు ఇంకా. సో ఇక నేను ఈసారి పోటీ చేయను, మా తమ్ముడిని పెడతాను, ఈసారి మా అన్నని పెడతాను, ఈసారి మా కొడుకుని పెడతాను, ఈసారి మా నాన్నగారిని పోటీ చేపిస్తాను, ఇలాంటి సందర్భాలు వస్తున్నాయి. ఎందుకంటే డేంజర్ జోన్లో ఉంది ప్రజెంట్ మన రాష్ట్రం. యువతల వైసీపీ పార్టీ పూర్తిలో బరి తెగించింది. మీరు చేస్తున్న తప్పుల్ని మేము ప్రశ్నిస్తున్నాం, నిలదీస్తున్నాం, ఇది తప్పు అని చెప్పి మేము మాట్లాడేందుకు మమ్మల్ని కొడుతున్నారు, మా మీద కేసులు పెడుతున్నారు. సరే కొట్టండి, కేసులు పెట్టండి, చంపినా సరే మీరు చేస్తున్న తప్పుల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేము చెబుతామని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీ తెగించింది. సో ఆ తెగింపు కూటమి పార్టీ నాయకుల దగ్గర లేదు. కూటమి పార్టీ నాయకుల దగ్గర లేదు కాబట్టి ఈ వైసీపీ పార్టీ దెబ్బకి చంద్రబాబు గారు ఎంత అణిచివేసినా సరే ఈ వైసీపీ పార్టీని 29 అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి పార్టీ పూర్తిస్థాయిలో ప్రతి ఒక్క జిల్లాలో డిపాజిట్ రాకుండా ఓడిపోద్ది. Thank you.